కలో సకాలంలో పింఛన్లు ఇవ్వడం లేదని పింఛన్దారులు ధర్నాకు దిగారు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలయరు మండలం కొలడపాక గ్రామంలో పింఛన్దారులు సకాలంలో పింఛను ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించారు ఈ సందర్భంగా మిట్టపల్లి నర్సింహలో మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తారీఖున సకాలంలో పింఛన్లు ఇవ్వాలని పింఛనిచ్చే ఇచ్చేవారు మా ఊరికి ప్రత్యేకంగా ఒక అధికారిని కేటాయించాలని వారు కోరారు పింఛన్లు పెంచుడు దేవుడెరుకు కానీ ఇచ్చే పింఛను సరైన సమయంలో ఇవ్వలేక మేము తిరగలేక నానా ఇబ్బందులు పడుతున్నామని వారు మీడియా తో తెలిపారు ఈ కార్యక్రమంలో గంధమల్ల గౌరమ్మ రాములమ్మ అలియ అనసూయ ఎల్లయ్య సత్తయ్య తదితరులు పాల్గొన్నారు చిన్న కావాలి ఇప్పటికీ 3 నెల డూలు ఉన్నాయి మాకు నేల నేనగా బారాబరి మాకు క్లీన్ రావాలని మేము స్ట్రైక్ చేస్తున్నాం నేను మాట్లాడలేను టైం పోతలేరు టైం పోతలేరు మాకు ఎక్కడ ఊట పొడి అంతటా ఇచ్చినా కానీ మా పొలం పక్క ఇప్పటివరకు వస్తలేరు ఫస్ట్ అయిపోయింది ఎప్పుడు ఇరవై మూడుకి ఇరవై ఐదుకి ఇచ్చేది ఇప్పుడు ఫస్ట్ అయిపోయినా కానీ ఇంతవరకు రాలేదు పైసలు పడలేదు అంటారు మూడు నెలల డూలు కావాలి ఇది మాకు అది అమలు చేయాలని మేము కోరుకుంటాము ఇస్తలేరు దయచేసి మాకు ప్రతి నెల ఫస్ట్ రెండు తారీఖు వరకు మాకు పింఛిలు కావాలని మేము కోరుతున్నాం మరి పింఛన్ మీద ఆధార్ ఆధారపడి ఆధార్ కూడా ఉన్నారు కదా కూలికి కూలి లేని తీలో కూడా ఉన్నారు కూలి పని చేస్తలేరు ఎవరు మరి పింఛన్లు పెంచుతాడు ఆ పింఛన్లు కూడా ఇస్తలే ఉన్నారు రెండు వేలు కూడా ఇస్తలేడు మరి ఆ రెండు వేలైన నెల నెలకు చక్కగా అందియాలి కదా అందియకపోతే మరి ఏం తిని బతుకుతారు వాళ్ళు ప్రభుత్వం కూడా ఆలోచించాలి కదా మరి పేదవాళ్ళ గురించి మరి తెలుసుకోకపోతే పింఛన్ కోసం మరి నెల నెలకు ప్రతి నెలకు అందించాలని కోరుకుంటున్నా మరి ధన్యవాదాలు కోరుకుంటున్నా నెల నెలకు ఇప్పటి వరకైనా పింఛిని రావాలి రాకపోతే మరి ఏం తిని బతుకుతారు ప్రతి నెలకు రావాలి పింఛని కోరుకుంటున్నారు ప్రతి నెల ఫస్ట్ వరకు నాకు ఖచ్చితంగా పింఛన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము ఏ నెలలో మాకు చాలా ఇబ్బంది అవుతుంది చాలా బాధ అవుతుంది ప్రతి నెల అందులకు దీనికో దానికో మెషన్స్కు ముసవులకు మురుగులకు దిగుల అందులకు ప్రతి నెల ఫస్ట్ వరకు నాకు ఇవ్వాలి అని ఇండి రెండో నెల వచ్చింది ఇంతవరకు తగ్గడు ఎప్పుడు మీద వెళ్ళినాక మళ్ళీ నెల ముంగటనే ఇస్తాడు కానీ అట్ తర్వాత ఇస్తలేడు నెల తర్వాతనే ఇయ్యాలే అట్లా కానీ నిద్ర మళ్ళా నెల కలిసినాక ఇస్తుండు మీరు గట్టిగా నిదీసి ప్రతి నెలకి ఇయ్యాలే ఫస్ట్ ఫస్ట్ చేపడానికి చెప్పాలి సాటిఫికేషో ఇయ్యాలి మీరు కోరుతు మేము అదే కోరుతున్నాం అయ్యా పొద్దున్నీ కూర్చున్నాము ఇంతవరకు రాలే కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vortex Plaza near Radhika Theatre, ECL X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two nine one double zero double eight double five five